వెల్కమ్ టు న్యూస్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై టీఆర్ఎస్ పార్టీని వీడి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని రాష్ట్ర ఐటీ శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు పేర్కొన్నారు బుధవారం కమాన్పోర్ మండల కేంద్రంలో టీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరగా ఆయనకు కండవా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామని ఆయన పేర్కొన్నారు పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో గడ్డం వంశీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన సూచించారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు ముఖ్య కార్యదర్శులతో పాటు మాజీ సర్పంచ్లు మాజీ ఎంపీటీసీలు మా సీనియర్ నాయకులు అన్వరు అదేవిధంగా ఇక్కడ ఉన్న ముస్తాఫ్ గారు మా జమిని గౌడ్ జిల్లా యువద కాంగ్రెస్ అధ్యక్షులు మరి వీరందరి మా ఎంపీపీ రామగిరి అదేవిధంగా ఎంపీపీ మందిని ఈరోజు వారందరి సమక్షంలో మరి కమాన్పూర్ మండలానికి సంబంధించిన టీఆర్ఎస్ మండల అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు అదేవిధంగా మిత్రులు అలా తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేస్తా ఉన్న కృష్ణమూర్తి గారు అదేవిధంగా ఎంపీఆస్ గారు మరి మా సోదరులు ముజురాజు నాయకుడు పెళ్లి శేఖర్ గారు మరి కుతారి రాజంద గారు అదేవిధంగా నీలి రవి గారికి రాజయ్య గారికి నీలి రాజయ్య గారికి మరి దామర సంపత్ గారు చాలా మంది ఈరోజు టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు అదేవిధంగా మహిళా సోదరి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేస్తా ఉన్న సందర్భంలో వారికి హృదయపూర్వకంగా స్వాగతం పలు కూడా ఒకటే ఆలోచన కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని మూడు నెలల క్రితం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మార్పు చూపెడతా ఉన్నారు అని ఇంతకుముందు కిషన్ రెడ్డి గారు కృష్ణమూర్తి గారు చెప్పిన విధంగా ఆ మార్పులో మేము కూడా భాగస్వాములం కావాలి నిరంతరం పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీలో ఉండి వారు అనేక సందర్భాల్లో వారి నాయకత్వానికి మరి రైతుల పక్షాన సామాన్య ప్రజానికి పక్షాన వారు ఎన్నో మాను ఓడు చెప్పిన వినలేని ఆరోగ్య నాయకత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం మరి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన చాలా సమస్యలు ఉన్నాయి ఈ సమస్యలను తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి తెలంగాణ లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైపోయింది ప్రధానంగా దళిత సోదరులకు సంబంధించి బలహీన వర్గాలకు సంబంధించి మైనారిటీ వర్గాలకు సంబంధించి ఉన్నత వర్గాల్లో ఉన్న పేదవారికి సంబంధించి ఈరోజు ఆరు గ్యారెంటీలో భాగంగా అనేక కార్యక్రమాలకి నాంది పలికిన తరుణంలో మేము కూడా భాగస్వాములైతాం మేము అందుకోసమే రాజకీయాలకు వచ్చామని ఈ రోజు వరకు కూడా ఒక్కటి కూడా సాధించలేకపోయినా పది సంవత్సరాల టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హైవరాని వారు కాంగ్రెస్ పార్టీలో చేస్తా ఉన్న సందర్భంలో మేము వారికి కానీ మా కాంగ్రెస్ పార్టీ పక్ష ఆ రోజు వేదికపై ఉన్న మా కాంగ్రెస్ పార్టీ నిధులు అనేక మంది ఈ రోజు మీ పక్షాన్ని నిలబడి ఆరు గ్యారంటీల మీ ఆశీర్వాదం తీసుకొని ముందుకు నడిచడం మొదటిగా మేము ఆరు గ్యారంటీలో భాగంగా ఇక్కడ ఉన్న మా మహిళా సోదరి వాళ్ళందరూ కూడా బస్సు ప్రయాణం చేస్తే రాష్ట్రంలో ఎక్కడికి బస్సు ప్రయాణం చేసినా ఫ్రీగా మీరు బస్సు ప్రయాణం చేస్తా ఉన్నారా లేదా మా మహిళా సోదరు అడుగుతా ఉన్న ఎక్కడికి పోయినా మీరు కార్యాలయాలకు పోయినా లేకుంటే అవసరాల నిమిత్తం మీరు పెద్దపల్లి పోయినా కరీంనగర్ పోయినా హైదరాబాద్ పోయినా లేకుంటే కోపం వచ్చి భర్త మీద మీ అమ్మగారి ఇంటికి పోయినా ఫ్రీగా బస్సు ప్రయాణం వినిపిస్తామని చెప్పినాం అదేవిధంగా బస్సు ప్రయాణానికి సౌకర్యాన్ని కల్పించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాట నిలబెట్టి దానికి తోడు రాజీవ్ ఆరంగశ్రీని ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయల వరకు పెంచి ఇదే మండలానికి సంబంధించి వందలాది మందికి ఈ మూడు నెలల కాలాయంలో వారికి ఆహార భద్రతకు సంబంధించి వైద్యం ఈరోజు ముందుకు తీసుకెళ్ళాం నేను మీ ఎందుకు ఏం చెప్తా ఉన్నా అంటే ఇది మేము గ్యారంటీలో పెట్టినా మూడవది మీ అందరికి తెలుసు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తా ఉన్నాం ఈ నెల నుంచి మొదలైంది ఐదు వందల రూపాయలకే మీకు సిలిండర్ ఇచ్చే కార్యక్రమంలో ఎవరికైతే సిలిండర్ కావాలనుకున్నారో వారికి సిలిండర్ ఇచ్చే కార్యక్రమాన్ని ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేమందరం కూడా కలుసుకొని రోజు సిలిండర్ ఇచ్చే కార్యక్రమాలు చేస్తా ఉన్నాం అదే క్రమంలో మీరు చూస్తా ఉన్నారు బయట పది సంవత్సరాల కాలం పాటు కరెంటు బిల్లు వస్తే పక్క నిండి దగ్గరికి పార్టీ ప్రభుత్వం ఈ రోజు ఏమైంది రెండు వందల యూనిట్ల వరకు మీకు ఉచితంగా కరెంట్ ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం జీరో బిల్ ఇస్తున్నావా లేదా ఒక్కసారి దాన్ని బేలు చేసుకోమని కోరుతా ఉన్నాం విధంగా ఇదే కబార్తీర మండలానికి సంబంధించి కేవలం కాంగ్రెస్ పార్టీలకే కాదు మేము మొదలుపెట్టిన ఈ నాలుగు గ్యారెంటీలను కూడా టీఆర్ఎస్ బీజేపీ వారి పేదలకు సంబంధించిన వారందరికీ కూడా అది సమానంగా ఇచ్చే కార్యక్రమం చేశాం టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసింది మా మిత్రులు అదే మాపోతూ ఈ రోజు వచ్చేస్తూ కొంతమందిని ఎంపిక చేస్తారు కొంతమందికే ఇచ్చే కార్యక్రమం చేస్తారు ఇల్లు ఇచ్చినా ఇస్తామని చెప్పి ఒకరో ఇద్దరికి ఇచ్చే ప్రయత్నంలో పేర్లు రాస్తారు మేము జూన్ ఆరో తారీఖు తర్వాత ఈ ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత నిరుపేదలు ఎవరైతే ఉన్నారో ఇల్లు లేని వారికి నేను అమ్మలారా అక్కలారా చెల్లెలారా అన్నలారా తమ్ములారా అందరికీ చేస్తా ఉన్నాం జూన్ ఆరో తారీఖు తర్వాత ప్రభుత్వ యంత్రాంగం మీ మీ గ్రామాలకు మీ వార్డులకు వచ్చి ఇల్లు